20 సంవత్సరాల నుంచి ఎందుకు నీ కాంగ్రెస్ ప్రభుత్వం నాశనం కాదు. ఈ లంజాడుకు నాలాంటి పేదంటే కడుపు కొడతారు. ఈ నాశనం అయిపోయారు. ఒరే Revanth reddy, ఒరే లంజాడుక, నీకు అమ్మ అక్క చెల్లుంటే నా లంజోళ్ళకు అన్యాయం జరగొద్దురా. మొత్తం నీ ప్రభుత్వం వల్ల రెడీ చేస్తుంది మొత్తం. ఇంకో కృష్ణారెడ్డి గారు నీ కాంగ్రెస్ అట వచ్చుగా లంజాడుకు నాలాంటి దాన్ని అన్యాయం చేసేది. నీతి నిజాయితీ ఉంటే నాకు ఇల్లు కట్టిడా, ఇల్లు కట్టియాలి, లేకుంటే నీ పార్టీ ఉండదు, నాశనం అవుతుంది. ఈ లంజోడుకు నాశనం అవుతారు, నాశనం. మన్ను పోస్తా, గాజులు వల్ల కొడతా, గాజులు వల్ల కొడతా, మొదలాడిపోతారు. నేను పెట్రోల్ పోసుకొని వస్తారు. ఇప్పుడు పెట్రోల్ పోసుకొని కాలు పెట్టుకుంటా, అస్సలు ఊకోను. నా న్యాయం జరగాలి, ఆ న్యాయం జరగాలి. నేను ఊకోను, అస్సలు ఊకోను. నాకు ఇట్లా ఇట్లా చెప్పకుండా నా సమాధానం. ఒక ఆడపిల్ల పాలు అమ్ముకొని బతికేదాన్ని కడుపు కొడతారు. నేను మొదలాడిపోను. నా అన్న నెల చేయనన్నా నాయన న్యాయం జరగాలి. అన్ని మీడియాలు పిలువుతున్నా, అన్ని మీడియాలు పిలువుతుంది.